వశీకరణ తంత్రం ఖచ్చితంగా పనిచేస్తుంది. వశీకరణ తంత్రం అనేది చాలా శక్తివంతమైనది. వారం రోజుల్లోనే మార్పు అనేది మీకు కనిపిస్తుంది. కావాల్సిన వారు గురుగారిని వెంటనే సంప్రదించండి మా యొక్క ఫోన్ నెంబర్లకు. వశీకరణ తంత్రం. వశీకరణ తంత్రం అనేది మన పూర్వ గ్రంథం నుంచి ఉన్నది. వశీకరణ తంత్రం ఎందుకు చేయిస్తారంటే, వశీకరణ తంత్రం చేయడం వల్ల లాభాలు ఏమిటంటే, వశీకరణ తంత్రం అనేది మనం ప్రేమించిన యువతి యువకులు, మనం అధిక ఇష్టపడే భార్య భర్తల మధ్య వివాహిత మహిళలపైన వేరే అమ్మాయి పైన మనసు పడడం వల్ల వారిపై ఈ వశీకరణ తంత్రం అనేది ఉపయోగిస్తారు. వశీకరణ తంత్రం ఒక్కసారి ఉపయోగిస్తే చాలు, జీవితాంతం మీరు చెప్పినట్టు మీ వెనకాలే తిరుగుతూ మీ ముందు నగ్నంగా నిలబడమన్నా నిలబడతారు. ఖచ్చితంగా వశీకరణం అనేది ఖచ్చితంగా పనిచేస్తుంది. వశీకరణం చేయించుకోవడం వల్ల చాలా మేలు. వశీకరణం అనేది ఉన్నది ఉన్నది ఉన్నది. ఖచ్చితంగా మనం దేవుణ్ణి అయితే నమ్ముతామో వశీకరణ తంత్రాన్ని కూడా ఖచ్చితంగా నమ్మాల్సిందే.